హెల్మెట్ వినియోగంపై ఎన్టీఆర్ జిల్లాలో పాఠశాల విద్యార్థులతో ట్రాఫిక్ పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సామాజిక బాధ్యతలో తాము సైతమంటూ విద్యార్థులు ఇందులో పాల్గొంటున్నారు. ప్రత్యేక డ్రైవ్లు చేపట్టి హెల్మెట్ ధరించని వాహనదారులకు నెల రోజుల్లో సుమారు యాభై లక్షల రూపాయల జరిమానా విధించినట్లు ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. శిరస్త్రాణం ధరించి వాహనం నడపాలని, ఇంటికి క్షేమంగా వెళ్లాలంటూ పాఠశాల విద్యార్థులతో ట్రాఫిక్ కూడళ్ల వద్ద వాహనదారులకు అవగాహన కల్పిస్తున్నారు. ఇవి సత్ఫలితాలనిస్తున్నాయని నగరంలో ఎనభై శాతం వాహనదారులు హెల్మెట్ ధరిస్తున్నారంటున్న ఎన్టీఆర్ జిల్లా ట్రాఫిక్ ఏడీసీపీ ప్రసన్నకుమార్తో మా ప్రతినిధి ముఖాముఖి.
శిరస్త్రాణం వినియోగం పైన పోలీసులు నిరంతరం అవగాహన కల్పిస్తూ ఉన్నారు. విజయవాడలో ఉన్నటువంటి ప్రధాన రహదారుల్లో విద్యార్థుల చేత కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఈరోజు బెంజ్ సర్కిల్ వద్ద స్కూల్ పిల్లలు ఇక్కడికి వచ్చి వాహనదారులకు శిరస్త్రాణం పెట్టుకుంటే కలిగే ఉపయోగాలు, అదేవిధంగా ఎటువంటి రక్షణ ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాలు వాళ్ళకి అవగాహన కల్పిస్తూ, అలా పాంప్లెట్లు ఇస్తూ పెట్టుకోకపోవటం వల్ల జరిగే నష్టాలు ఇవన్నీ దానికి పూర్తి స్థాయిలో వివరిస్తూ ఉన్నారు. మరొక వైపు ఈ చుట్టుపక్కల ఫ్లెక్సీలంతా ఏర్పాటు చేసి నో హెల్మెట్ నో ఎంట్రీ అని బోర్డులు పెడుతూ ఉన్నారు. అదేవిధంగా స్కూల్ పిల్లలు అంటే ఇంట్లో చాలామంది కుటుంబ సభ్యులు ఉన్నారు, మీరు ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు తిరిగి రావాలి అని అవగాహన కల్పిస్తూ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మనతోటి ట్రాఫిక్ ADCP ప్రసన్న కుమార్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ హెల్మెట్ వినియోగం అవగాహన ఏ విధంగా జరుగుతుంది?
అన్ని చోట్ల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కాలేజెస్లో మెయిన్ యువత వలన ఇబ్బంది వస్తుంది కాబట్టి ఇంజనీరింగ్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ అన్నింటిలోనూ కూడా హెల్మెట్ ఎందుకు ధరించాలి, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఎందుకు ఉండాలి, ప్రాణం యొక్క విలువ ఏంటి అన్నీ కూడా ఇన్స్పెక్టర్లు, డీసీపీ, ఏడీసీపీగా నేను అందరం కూడా చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగానే అన్ని చోట్ల ఈ హోర్డింగ్స్ అవి పెట్టడం జరుగుతుంది. రేడియో మిర్చి వాటి ద్వారా కూడా మేము పబ్లిసిటీ ఇస్తున్నాం. మీడియా సోదరులు మీ ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది. దాని యొక్క ప్రభావం చూసినట్టయితే జీరో పర్సెంట్ నుంచి మన విజయవాడ నగరంలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దాకా వచ్చిందంటే అన్ని వర్గాల వారు కృషి చేయడం వల్ల, సహకరించడం వల్లే ఇది సాధించగలిగాము. ఇంకా రావాల్సి ఉంది. అందుకనే పిల్లల్ని కూడా వాళ్ళ పేరెంట్స్ హెల్మెట్ లేకుండా రోడ్డుకు రానివ్వద్దని చెప్పి, కాలేజెస్కి కానీ వాటికి కానీ వస్తే వాళ్ళని పికప్ చేసుకొని ఇవ్వద్దని చెప్పి, వాళ్ళు వాహనాలు నడిపినా కూడా హెల్మెట్ లేకుండా బయటికి రానివ్వద్దని ప్రిన్సిపాల్స్కి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. త్వరలోనే no helmet no drive on highway అని చెప్పి వినూత్నమైన కార్యక్రమాలు మన సిపిఎస్వి రాజశేఖర బాబు గారు అది చేయించమన్నారు. అవి స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ తీసుకొచ్చే దిశగా ముందుకు సాగుతున్నాం.
పాఠశాల విద్యార్థులు ఈ అవగాహన కల్పించడంలో ఏ విధంగా భాగస్వాములు అవుతున్నారు?
చక్కగా అండి, ఇప్పటికే చాలా కార్యక్రమాలు జరిగినాయి. ఈ రోజు కూడా చూసినట్టయితే ఏమీ ఇంటర్నేషనల్ స్కూల్ వారు వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, శరీర భాగాల్లో తల ఎందుకు ఇంపార్టెంట్, మిగిలిన భాగాలకు తగిలినా కానీ మనం రికవర్ అవ్వచ్చు, హెడ్ అయితే అవ్వదు కాబట్టి. అలాగే మా పేరెంట్స్ కూడా మేము హెల్మెట్ లేకుండా మేము చేయమని చెప్పి, కార్లు ఉన్న పిల్లలు ఉన్నారు, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా మా తల్లిదండ్రులను కార్ డ్రైవ్ చేయనివ్వమని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళకు కూడా వీళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ వాళ్ళు కూడా అవేర్ అవుతున్నారు కాబట్టి ఉభయ కుశలోపరిని రెండు వైపులా ఉపయోగకరంగా ఉందండి.
జరిమానా ఎలాగ విధిస్తూ ఉన్నారు? ఇప్పటి వరకు ఎంత జరిమానా అనేది వసూలు?
ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి వితౌట్ హెల్మెట్ వెయ్యి రూపాయలండి జరిమానా. మన దగ్గరికి వచ్చేసరికి నూట ముప్పై ఐదు రూపాయలే. దానివల్ల కూడా డబ్బుకు కూడా వాళ్ళు లెక్క చేయట్లేదు. అరే ఎంతో కష్టపడితే కానీ మాకు రూపాయి రాదు, నూట ముప్పై ఐదు రూపాయలే కదా అన్న ధ్యాసలో ఉంటున్నారు. కానీ ప్రాణం విలువ తెలుసుకోవట్లేదు. ఇరవై ఆరు రోజుల్లోనే మనం దగ్గర నలభై తొమ్మిది లక్షల దాకా కాంపౌండింగ్ అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది.
మనతోటి ఏమి పాఠశాల విద్యార్థులు కూడా ఉన్నారు. చెప్పండి అమ్మా, మీరు ఏ విధంగా అవగాహన కల్పిస్తూ ఉన్నారు?
మేము మొత్తము పాంప్లెట్స్ అందరి దగ్గరికి వెళ్ళి ఇలా చేయండి, హెల్మెట్ వేసుకోండి, సీట్ బెల్ట్ వేసుకోండి, త్రిబుల్ రైడింగ్ వద్దు అని చెప్పడం జరిగింది.
హెల్మెట్ పెట్టుకోవటం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు? ఇంట్లో వాళ్ళకి ఏం చెప్తారు?
హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మన హెడ్ అనేది ప్రొటెక్ట్ అవుతుంది. మిగతా అన్నిటికి తగిలినా, హ్యాండ్స్కి అవేమి తగిలినా కూడా ఏం అవ్వదు. అంటే మనం మళ్ళీ పెట్టుకోవచ్చు హ్యాండ్ ఏమైనా అయితే. బట్ హెడ్ అనేది ఒకటే కాబట్టి అది మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకని హెల్మెట్ పెట్టుకుంటే అది మనల్ని కాపాడుతుంది.
మీకు ఎలా అనిపిస్తుంది ఈ విధంగా ప్రజలకు అవగాహన కల్పించడం?
ఫస్ట్లీ మా స్కూల్కి చాలా thanks చెప్పాలండి. ఇంత ఆపర్చునిటీ ఇచ్చి మేమందరికి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఇంకా మాకు మేము చాలా తెలుసుకుంటున్నాము ఎందుకు హెల్మెట్ వేసుకోవడం ఇంపార్టెంట్ అని. ఇంకా చాలామందికి మేము చెప్తున్నాము కి ఇలా మీరు హెల్మెట్ వేసుకోకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు, మీరు ఇలా చేయాలి, అలా చేయకూడదు, ట్రాఫిక్ రూల్స్ అన్నీ ఫాలో అవ్వాలని చెప్తూ మాకు అవేర్నెస్ క్రియేట్ అవ్వడం వల్ల చాలా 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 బాగుంది. చేస్తున్నాము అని హెల్ప్ చేస్తున్నాము, కమ్యూనిటీ పార్ట్ అయ్యి కమ్యూనిటీ సర్వీస్ చేస్తున్నాము వాలంటీరింగ్గా, కాబట్టి చాలా బాగుంది.
ఇది విద్యార్థులు అంతా చెప్తూ ఉంది. వీళ్ళంతా కలిసి ఇంట్లో కూడా అవేర్నెస్ చేపడతామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ సైదాతో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.